క్రీస్తు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నుంచి ముప్పై మూడు వరకు. యోహాను పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, గోధుమ గింజ భూమిలో పడి నశించినంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారముగా ఫలించును. ఈ వచనం ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్న సందేశం ఏమిటంటే, మనకి మనము త్యాగపూరితమైన జీవితము జీవించాలి. క్రైస్తవ జీవితం అంటే త్యాగపూరితమైన జీవితము. త్యాగం లేకుండా మనము యేసయ్యాన్ని సంతోషపరచలేము. యేసు ప్రభుని మనం వెంబడిస్తున్నామంటే మన ఆశలను త్యాగం చేయాలి, మన కోరికలను త్యాగం చేయాలి. మన కుటుంబం కావచ్చు, ఇల్లు కావచ్చు, డబ్బు కావచ్చు, ఆస్తి కావచ్చు, మనకిష్టమైన దాన్ని త్యాగం చేస్తేనే యేసయ్యకి మనము ఇష్టప్రకారంగా యేసయ్యని సంతోషపరచేవారుగా మనము ఉండగలుగుతాం. వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పైలో యేసయ్య అంటున్నారు, అందుకు యేసు, అది వాస్తవమే, నా కొరకు నా సందేశము కొరకు ఇంటిని, అన్నదమ్ములను, అక్క చెల్లె అక్క చెల్లెండ్రను, తండ్రిని, తల్లిని, బిడ్డలను, భూములను త్యజించువాడు ఈ లోకముననే నూరంతలుగా ప్రతిఫలము పొందును. కాబట్టి మనము త్యజించటానికి సిద్ధంగా ఉండాలి. మన ఆరోగ్యం కావచ్చు, మన మంచి పేరు కావచ్చు, మన యవ్వన వయస్సు కావచ్చు, యేసయ్య కొరకు త్యాగం చేయాలి. ఈరోజు మొదటి పట్టణంలో యిర్మీయా గ్రంథము నుండి చదువుతున్నాము. యిర్మీయా ప్రవక్త దేవుని కొరకు తన జీవితాన్ని త్యాగం చేశాడు. ఆయన అనుభవించిన కష్టాలు, వేదనలు చాలా ఉన్నాయి. నిందలు, అవమానాలు, దెబ్బలు, ఆకలి, ఇలాంటి కష్టాలు అనుభవించిన ఒక ప్రవక్తనే ఈ యిర్మీయా. He is known as the suffering servant of God.
అవును, తల్లి మరియా తల్లి మరియా ఎప్పుడైతే దేవునికి ఇదో నీ దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఎప్పుడైతే మరియా చెప్పిందో అప్పుడు నుండి ఆమెకి కష్టాలు తర్వాత కష్టాలు, అవమాన తల అవమానాలు తర్వాత అవమానాలు. పెళ్ళికి మునుపే గర్భం ధరించాలి. ప్రజలు చూసి రకరకాలుగా మాట్లాడి ఉండేవారు, తిట్టి ఉండేవారు. మరియు బాలయేసుని ఎత్తుకొని ఐగుప్తు దేశానికి రాత్రికి రాత్రి పారిపోవాలి. మరియు చిన్న వయసులోనే తన భర్తని కోల్పోవటము, చిన్న వయసులోనే తన కుమారుని కోల్పోవటము, తన ఇంటిని కోల్పోవటము, అడ్రస్ లేని జీవితము, అన్నిటిని కోల్పోయి అందరినీ కోల్పోయి త యేసయ్య శిష్యుడి ఇంటిలో ఉండే ఒక పరిస్థితి. జీవితంలో దెబ్బలు తర్వాత దెబ్బలు అనుభవిస్తూ ఉంది మరియా. త్యాగపూరితమైన జీవితము, అవన్నిటికి మధ్యలో మరియా సంతోషంగా ఉంది, ప్రార్థనలో ఉంది, సమాధానంగా ఉంది, దేవుణ్ణి ఆధారపడి జీవిస్తుంది. అదే తల్లి మరియాలో ఉన్న గొప్పతనము. దేవుని కొరకు త్యాగం చేసినా కూడా, దేవుని కొరకు అన్నిటిని కోల్పోయినా కూడా సంతోషాన్ని కోల్పోకూడదు, దేవునిలో ఉన్న సమాధానం కోల్పోకూడదు. అదే త్యాగపూరితమైన జీవితము. పునీత చిన్న తెరసమ్మ కాన్వెంట్లో ఉంది. ఆమెకి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు, ఆమె మీద నిందలు మోపినప్పుడు అవన్నిటిని దేవునికి యేసయ్యకి సమర్పిస్తుంది. పాపంలో పడిపోతున్న వారి కొరకు ప్రార్థిస్తుంది, చెరసాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తుంది చిన్న తెరసమ్మ. ఆమె వలన ఎందరో మంది హృదయ పరి హృదయ పరివర్తన చెంది సరి అయిన మార్గంలోనికి వచ్చారు. కాబట్టి మనం కూడా మనం ఏమి దేవుని కొరకు ఏమి త్యాగం చేసి ఉన్నామో, what are we sacrificing in this Lenten season? ఈ తపస్సు కాలంలో మనం ఏదైనా త్యాగం చేస్తున్నామా? మన ఆస్తులను, మనకు దగ్గర ఉన్న డబ్బు ప్రజలకి, పేదవారికి వసగుతున్నామా? మన కుటుంబం కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు మోకరించి ప్రార్థిస్తున్నారా? నీ పిల్లల కొరకు ఒక పూటైన ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నారా? మీ కుటుంబం బాగుపడాలని మీరు దేవుని దగ్గర మొరపెడుతూ ఉన్నారా? మీ మోకాళ్ళను దేవునికి సమర్పించండి.
దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. కాబట్టి ఇప్పుడు ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కొరకు ప్రార్థిస్తాను. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్యా, గొప్ప దేవా, నీకే స్తోత్రము, వందనాలు ప్రభువా. ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు యేసయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి, ఈ కుటుంబాన్ని దీవించండి. ఇదిగో ప్రభువా, ఈ వాక్యం వింటూ ఉన్న ఇదిగో ఈ సహోదరుడు, ఈ సహోదరిని దీవించండి ప్రభువా. యేసయ్యా, మీ బంగారు హస్తముతో తాకండి, బలపరచండి, అభిషేకించండి, ఆశీర్వదించండి, కాపాడి నడిపించండి యేసయ్యా. అన్ని అపాయము నుండి, ప్రమాదం నుండి కాపాడండి, దుష్ట శక్తుల నుండి కాపాడండి, అంధకార క్రియల నుండి కాపాడండి, చేదోడు వాదోడుగా ఉండండి, విజయము అభివృద్ధి దయచేయండి ప్రభువా. ఈ లోకం ఇవ్వలేని సమాధానముతో నింపండి ప్రభువా. యేసయ్యా, నీకే స్తోత్రము, వందనాలు. Thank you Jesus, thank you Jesus. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.